हमने तय किया है कि भारतीय जनता पार्टी की सरकार बनते ही ये चार प्रतिशत मुस्लिम आरक्षण हम समाप्त कर देंगे और ये चार प्रतिशत मुस्लिम आरक्षण का जो सीट बचता है वो एसटी, ओबीसी और एसटी में देकर उनको न्याय करने का काम ये भारतीय जनता पार्टी की सरकार करेगी।
యావత్తు ఆంధ్రప్రదేశ్ సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్ అనుడాల్. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్. మీరందరూ చూశారు ఏ విధంగా అయితే అమిత్ షా గారు చెప్పారు, నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ తీసేసి ఆ సీట్లను ఎస్టీ ఎస్సీ ఓబీసీలకు ఇస్తా అన్నారు. ఎస్టీ ఎస్సీలకు ఆల్రెడీ కూడా రిజర్వేషన్ ఉంది. అయినా ఇప్పుడు సంచలనంగా ఏం మారిందంటే ఆంధ్ర రాష్ట్రంలో పురంధేశ్వరి గారు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెప్పినట్టు వైరల్ అవుతుంది. కాకపోతే వెంటనే మన సోదరుడు ఫారూక్ షుబ్లీ గారు వచ్చి ఆ స్టేట్మెంట్ ఫేక్ అని చెప్తున్నారు. గౌరవనీయులైన మా సోన షుబ్లీ గారు, ఒకసారి మీరు చెప్పండి, అమిత్ షా గారు చెప్పిన స్టేట్మెంట్ తప్పని చెప్పి మీరు పురంధేశ్వరి గారితో చెప్పిస్తారా? లేకపోతే మీరు ఎన్ని చోట్ల పెట్టి బీజేపీ నిల్చుంటుందో అన్ని సీట్లలో వ్యతిరేకంగా ప్రచారం చేస్తా అని చెప్తారా? ఎందుకంటే ఫారూక్ షుబ్లీ గారు మీరు వెను వెంటనే వచ్చి బీజేపీ జనసేన తెదేపా స్పోక్స్ పర్సన్ లాగా మాట్లాడతారు. మీరు ఒక సామాజిక సేవా సంస్థ నడిపేవారు. మీరు ఇంత ఘనంగా దిగజారిపోయి టీడీపీ బీజేపీ జనసేనకు ప్రచారం చేయడం, మరీ ముఖ్యంగా బీజేపీ ఎంత ప్రమాదకరమో ఈ నార్త్ స్టేట్స్లో మనం చూసాము, సౌత్లో కూడా బీజేపీని తీసుకొచ్చి పాగా వేసే మీ ప్రయత్నం ఫారూక్ షుబ్లీ గారు ఫలించదు. ఖచ్చితంగా మేము రాజకీయంగా మీతో విభేదిస్తున్నాం, కానీ మీ ఏవైతే రాజకీయంగా బీజేపీకి సపోర్ట్ చేస్తున్న వాటిపై మేము ఖండించాలని అనుకోలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మేము కూడా మీరు ఏదైతే బీజేపీకి ప్రచారం చేస్తూ ఇండైరెక్ట్గా తిది తెదేపా జనసేనపై మాట్లాడుతున్నారో దాన్ని మేము ఖచ్చితంగా తిప్పికొడతాము, ఖచ్చితంగా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తాము. ఎందుకంటే ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, రాజ్యాంగవాదులు, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలనుకునే వాళ్ళు, హిందూ ముస్లిం సిక్ ఇసాయి బాయ్ బాయ్ అందరూ అందరూ కలిసి ఉండాలి అనే నినాదంపై బ్రతుకుతున్న వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఫారూక్ షుబ్లీ గారి ప్రతి ఒక్క చర్యను, ప్రతి ఒక్క కామెంట్ను ఏదైతే వారు బీజేపీకి సపోర్ట్గా మాట్లాడతారో దాన్ని ముక్త కంఠంతో ఖండించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. నేను మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.